ఇది ప్రశ్నలకు యథా స్వప్నే నృపోభూత్వా భుక్త్వా భోగాన్ యథా ఈప్సితాన్ చతురంగబలోపేత శత్రుంజిత్వా రణాంగణే పరాత్ పరాజితో భూత్వా వనం ప్రాప్య తపశ్చరన్ ముహూర్తమాత్రం ఆత్మానం మన్యతే కల్పజీవినం అని. జీవుడు ఎలాంటి వాడు అని ఓ రాజుగారు ఉన్నట్ట అని జీవుడికి కల వచ్చింది. పోనీ అలా అనుకుందాం, జీవుడికి ఒక కల వచ్చింది. ఆ కలలో తనని రాజు అనుకున్నాడు. ఆ రాజుగారు సమస్త విధమైన రాజభోగాల్ని అనుభవించాడు. చతురంగ బలాలతో చాలా చక్కగా ఉన్నాడు. మంచి సైన్యము, మంచి పరాక్రమం, చెప్పినట్టు వినేటువంటి మంత్రులు సామంతులు అందరూ ఉన్నారు. వాళ్ళ శత్రువుల్ని అందరినీ కూడా చాలా గొప్పగా జయించాడు. కాసేపు కొంతకాలం అయింది, కాలం మారింది. ఆయన పరాజితో భూత్వ తర్వాత అపజయం పాలయ్యాడు. ఆయన రాజ్యం శత్రుధీనం అయిపోయింది, మొత్తం ఒంటరి అయిపోయాడు, రాజ్యాలు పోయాయి. అప్పుడు వనం ప్రాప్య అడవులకు పోయాడు, తపశ్చరన్ అన్నాడు. తర్వాత తపస్సు చేసుకో. ఇదంతా కలేనండి, ముందు రాజు కాదు, తర్వాత తపస్సు లేదు, ఏం లేదు, అంతా వాడే. వాడికి ఒక కల వచ్చింది. ఆ కలలో మొట్టమొదటిలో నేను రాజుని అనుకున్నాడు. సర్వసైన్య సమేతంగా చాలా అందంగా శత్రువులందరినీ జయించి భోగాలు అనుభవించినట్టుగా ఆ కల కలిగింది. కాసేపు ఉన్న తర్వాత శత్రువుల చేత పరాజితుడైపోయినట్టుగా అనిపించింది. అడవులకి పోయి తపస్సు చేసుకుంటూనే ఉన్నాడు. ముహూర్త మాత్రం ఆత్మానం మన్యతే కల్పజీవనం, ఒక్క క్షణం. దీనిలోనే వాడు ఎంతసేపు ఉంది? చతురంగ బల సమేతమైనటువంటి రాజ్య పరిపాలన, చక్కగా భోగాలు అనుభవించడం, శత్రువులను జయించడం, మళ్ళీ వెళ్ళిపోవడం, తపస్సులో ఓడిపోవడం, అడవికి వెళ్ళడం, తపస్సు చేయడం, ఇంత కళ ఎంతసేపు అండి అంటే ముహూర్తం మాత్రం. కానీ ఇంతసేపు నేను బతికి ఉన్నాను అనుకుంటున్నాడు వాడు. కల్లో ఇన్ని ఏళ్ళు నేను బతికాను, ఇన్ని ఏళ్ళు రాజ్యం చేశాను, ఇన్ తర్వాత ఇంత తపస్సు చేశాను, అడవిలో ఇన్ని కష్టాలు పడ్డా, ఇది అంతా కలిస్తే నిమిషాల పేటు ఆ కళ వచ్చిన సమయమే. కల్లో లేచిన తర్వాత నేను కల్పజీవిగా ఉన్నాను అనుకుంటున్నాడు. అలాగే వ్యవహార కాలంలో క్షణం జీవితం, క్షణం చిత్తం, క్షణం జీవితం, అంతా క్షణభంగురం. ఇదేదో పెద్ద కాలం, చాలా కాలం జీవించాను, నేను ఎన్నో ఘనకార్యాలు చేశాను అనుకుంటున్నావు తప్ప నువ్వు చేసింది ఎంత, దీనిలో నీ బతికి ఎంత, దీనికి పరిమితి ఎంత, ఇంత విచారణ చేస్తే అదంతా ఏం లేదు. తథైవ జాగ్రత్త కాలేపి మనోరాజ్యం కరోత్యసౌ, ఎంత మనస్సు యొక్క ప్రభావం చేత ఈ రాజ్యాన్ని అంతటినీ చేస్తున్నారు. కాలనది యోగేన క్షీణం ఆయుర్నపశ్యతి. కాలం అనేటువంటి మహాప్రవాహ నది, ఆ నదిలో కొట్టుకుపోతాం మనం, పలు క్షణంలో మనం ఎవరో మనకు తెలియదు, కానీ మన ఆయుర్దాయం క్షీణమైపోతుంది అనేటువంటి మాట గుర్తించక మనమే శాశ్వతము, కల్పాంతం ఇలాగే ఉంటాం, ఇన్ని వేల కోట్లు మనకే, ఇదంతా కూడా ఒకటి పట్టుకుపోతాం, ఏం భ్రమండి ఏమిటిది అంటాడు. మేఘచ్ఛన్న అంశుమాలీవ మాయయా మోహితో అధికం. మేఘాలు పట్టిన సూర్యుల్లాగా కేవలం మాయ చేత కించిత్ కర్తాచ కించిజ్ఞ లక్ష్యతే పరమేశ్వర. నేనే కొద్దిగా చేశాను, కొంచెం గలవాణ్ణి, ఇంకా బాగా చెయ్యాలి, ఇలాంటి ఆలోచనలన్నీ ఉన్నాయి. ఇవన్నీ కూడా కారణాలు ఏమిటి అంటే మేఘచ్ఛన్నమైనటువంటి సూర్యుల్లాగా మాయా భ్రమ చేత, మాయా మోహం చేత వీడంతా ఈ పనులన్నీ చేస్తున్నాడు అని. యద్యత్ కరోతి జానాతి తస్మిన్ తస్మిన్ పరేశ్వర రాజా విద్వాన్ స్వసామర్థ్యాత్ ఈశ్వరోయమితి ఈర్యతే. దానిలో మళ్ళీ వాడే కాస్త ఏదైనా బాగానే చేసినప్పుడు తెలుసుకున్నప్పుడు దానిలో దానిలో పరమేశ్వరుణ్ణి నేనే రాజుని అని అనుకుంటూ ఉన్నాడు. అప్పుడు ఈశ్వరుడు అంటున్నారు. ఈ జీవభావము కల్పితమే, ఆ ఈశ్వరభావము కల్పితమే. ఇదంతా జ్ఞానక్రియే శివేన ఐక్యాత్ సంక్రాంతే సర్వజంతుషు ఈశ్వరత్వంచ జీవానాం సిద్ధం తచ్చక్తి సంగమాత్ అన్న. పరమేశ్వరుడు యొక్క శక్తి దీనిలో ప్రసరించడం వల్ల మాత్రమే వీడికి ఈ క్రియ కానీ ఈ జ్ఞానం కానీ ఇదంతా కలుగుతోంది. ఈ జ్ఞానము వీడి స్వభావం కాదు, ఈ క్రియ వీడి స్వభావం కాదు. వీడు చేసేటప్పుడు తక్కువ చేశాను, చిన్నవాడిని, తక్కువ జ్ఞానం గలవాడిని అనుకుంటే వాడు జీవుడు అంటున్నాం. అన్నీ తెలిసిన వాడిని, నేను అన్నీ చేసిన వాడిని అనుకుంటే వాడిని ఈశ్వరుడు అంటున్నాం. నిజానికి వాడు జీవుడు కాదు, ఈశ్వరుడు కాదు. ఇవన్నీ కూడా పరమాత్మ యొక్క ధర్మాలు అని. మాయికం ఈశ్వరత్వం జీవత్వం ఇవన్నీ కూడా అన్య సాపేక్షం. అంచేత సర్వాత్మత్వం స్వాభావికం, అంతా తానే. అంతే వాడు జీవుడా, జీవుడు పరమాత్మే, ఈశ్వరుడు పరమాత్మే. మరి ఆయన్ని జీవుడు ఎందుకన్నారు అంటే జ్ఞానము క్రియ దాని యందు సంక్రమించి అది తను తక్కువ పరిధిలో ఉంటే జీవుడు అన్నాం, ఎక్కువ పరిధిలో ఉంటే ఈశ్వరుడు అన్నాం. మాయోపాధికుడైతే ఈశ్వరుడు, అవిద్యోపాధికుడైతే జీవుడు. ఈ భేదాలన్నీ కల్పితములే తప్ప నిజానికి వాస్తవంగా దేనిలోనూ లేవు అనేటువంటిది ఈశ్వర శక్తి యోగం చేతనే జీవుడికి ఈశ్వరత్వము అన్నీ కూడా కలుగుతూ ఉంటాయి. అంచేత ఈశ్వర ఏవ సర్వాత్మ అనేటువంటి మాట చేత సర్వాత్మత్వం అంటే ఏమిటి అనే ప్రశ్నకి సమాధానం మనకు వచ్చింది. అయం ఘట అయం పట ఇత్యేవం నానాప్రతీతిషు అర్కప్రభేవ జ్ఞానం తత్స్వయమేవ ప్రకాశతే. ఇది ఘటము లేదా ఇది పటము అనేటువంటి వస్తువుల్లో స్వప్రకాశత్వము ఏకత్వము పరమాత్మ యందే ఉన్నాయి తప్ప వీటి యందు లేదు. కాబట్టి జ్ఞానం నచేత్ స్వయం సిద్ధం జగదంధం తతో భవేత్ నచేదస్య క్రియా కాచిద్ వ్యవహార కథం భవేత్ అని మాటలతోటి ఆయన ఈ క్రియలు కానీ దీనిలో జరిగే జ్ఞానములు కానీ ఇవన్నీ ఈశ్వరుడికి సంబంధించినవే తప్ప వీళ్ళకి ప్రత్యేకంగా ఏమీ లేవు అని చెప్పారు. క్రియాకార్యమేది అనే దగ్గర సమాధానం చెబుతూ ఇంకొక 5 నిమిషాల్లో పూర్తి చేద్దాం. ఈ ప్రథమ శ్లోకం అవుతుంది. కర్మలు 3 రకాలు, 4 రకాలు. క్రియ అనే దానికి ఉంది అని చెప్పడానికి ఉదాహరణ ఏంటి అంటే క్రియ వల్ల ఒక వస్తువు పుడుతుంది, క్రియ వల్ల ఒక వస్తువు పొందబడుతుంది, క్రియ వల్ల ఒక వస్తువు సంస్కరింపబడుతుంది, క్రియ వల్ల ఒక వస్తువు వికారాన్ని పొందుతుంది. ఆ కర్మలు 4 రకాలు: ఉత్పాద్యం, ప్రాప్యం, సంస్కార్యం, వికార్యం.
ఉత్పాద్యము అంటే పుట్టింపబడేది, ప్రాప్యము అంటే పొందబడేది, సంస్కార్యము అంటే సంస్కరింపబడేది, వికార్యం అంటే మార్పుని పొందేది. ఇది ఉత్పాద్య ప్రాప్య సంస్కార్య వికార్యోపాశ్రయ క్రియ. వాటిని మనం ఏమని పిలుస్తాం? ఉత్పాద్యం అంటే కరోతి అంటాం, ప్రాప్యమైన కర్మ వచ్చినప్పుడు గచ్చతి అంటాం, సంస్కరింపబడింది అన్నప్పుడు ఉన్మార్ష్టి అంటాం, వికారం పొందేటప్పుడు చినత్తి అంటాం, ఛేదిస్తున్నాడు. ఈ నాలుగు ప్రయోగాలు ఉంటాయి. కరోతి అంటే చేస్తున్నాడు, అంటే దాన్ని పుట్టిస్తున్నాడు అని అర్థం. అలాగే గచ్చతి అంటే వెళుతున్నాడు, అంటే దాన్ని పొందుతున్నాడు అని అర్థం. ఉన్మార్ష్టి అంటే దాన్ని సంస్కరిస్తున్నాడు అని అర్థం. చినత్తి అంటే దాన్ని బదలగొడుతున్నాడు, ఛేదిస్తున్నాడు అంటే వికారాన్ని పొందిస్తున్నాడు అని అర్థం. ఈ నాలుగు రకాలైనటువంటి క్రియాభేదముల చేత నాలుగు రకములైనటువంటి కర్మలు తయారవుతున్నాయి. ఈ ముక్తి అలాంటిది ఏదీ కాదు. ముక్తి ఉత్పాద్యము కాదు, ప్రాప్యము కాదు, సంస్కార్యము కాదు, వికార్యము కాదు. ఇది పొందేది కాదు, సంస్కరింపబడేది కాదు, వికారం పొందేది కాదు, ఏది కాదు. ముక్తి స్వాత్మ లక్షణం అలా ఉంటుంది అంతే మామూలుగా పరిణామక్రియ వల్ల. శివ బ్రహ్మాది దేహేషు సర్వజ్ఞ ఇది భాసతే దేవ తిర్యంగ్ మనుష్యేషు కించిజ్ఞ తారతమ్యత. అంటే కించిజ్ఞుడు సర్వజ్ఞుడు అన్నాం. ఇది మన దగ్గర జీవులైతే కించిజ్ఞుడు, దేవతలైతే సర్వజ్ఞులునా? కాదు. ఒకే బ్రహ్మ, ఒకే పరమాత్మ వస్తువు బ్రహ్మాది దేవతలలో సర్వజ్ఞుడు అనే పేరుతో ఉంది. దేవతల్లోనే దేవ తిర్యంగ్ మనుష్యేషు, దేవతలు ఇంద్రాది దేవతల దగ్గర నుంచి కిందకు వస్తే దేవతలు కానీ పశుపక్ష్యాదులు కానీ మనుష్యులు కానీ వీటన్నిటిలోనూ ఉండే పరమాత్మ కించిజ్ఞుడు అనే పేరుతోటి పిలువబడుతోంది. బ్రహ్మాది దేవేషు దేహేషు, బ్రహ్మ విష్ణువు మహేశ్వరుడు త్రిమూర్తులు అన్నాం అనుకోండి, వాళ్ళు ఉత్కృష్టమైన ఉపాధులు కనుక వాళ్ళు సర్వజ్ఞులు అనే ప్రకాశం తెలుస్తోంది. తకమా దేవతలు కానీ తకమా మనుష్యులు కానీ పశుపక్ష్యాదులు కానీ ఇవన్నీ కూడా కించిజ్ఞులు అనేటువంటి మాట చెప్తున్నాం. జరాయుజ అండజశ్చైవ స్వేదజ పునరుద్భిజ ఏతే చతుర్విధా పూర్వక్రమసో న్యూనవృత్తయ. దానికంటే తక్కువ స్థాయిలో కలిగిన వాళ్ళు శరీరాలు నాలుగు రకాలు: జరాయుజం, అండజం, స్వేదజం, ఉద్భిజ్జం. అంటే ఉదాహరణ వాటికి జరాయుజం అంటే మాతాపితృ సంయోగం వల్ల పుట్టినటువంటిది, మావితో పుట్టేటువంటి వాళ్ళు ప్రాణులు అవి. అండజములు అంటే గుడ్డు నుంచి తయారైనటువంటి ఏదో కోళ్ళు మొదలైనటువంటివి అవి. స్వేదజములు అంటే చెమటలోంచి పుట్టేటువంటి నలులు దోమలు ఇలాంటివన్నీ ఉంటాయి కదా, క్రిములు, అవి స్వేదజములు. ఉద్భిజ్జములు అంటే అది విత్తనాల్లోంచి బయటకు వచ్చే మొక్కలు అలాంటివి. ఈ నాలుగు రకాలైనటువంటి ప్రాణికోటి ఉంటుంది. బ్రహ్మాది స్తంభ పర్యంత స్వప్నకల్ప ఇవ కల్పన సాక్షాత్ కర్తృనవచ్ఛిన్న ప్రకాశే పరమాత్మని ఉపసంహారంలోకి వచ్చేస్తున్నాడు. ఈ రకంగా బ్రహ్మదేవుడి దగ్గర నుంచి చిట్ట చివరి వరకు బ్రహ్మాది స్తంభ పర్యంతం ఉండేటువంటి మొత్తం అంతా కూడా కల్పన అంతా కూడా స్వప్నకల్పైవ, కలలో ఉన్న కల్పన లాంటిదే తప్ప ఇంకేమీ లేదు. ఎక్కడ అంటే పరమాత్మని, స్వప్రకాశమైనటువంటి పరమాత్మయందు కర్తృ అనవచ్ఛిన్న స్వప్రకాశే అంటే స్వయం ప్రకాశమానమైన చిదాత్మయైన పరమాత్మయందే ఇదంతా కల్పింపబడింది. అది ఎవరు చెప్పారు నీకన్నాడు. అణోరణీయాన్ మహతో మహీయాన్ ఇది వేదవాక్. ఆయనే అన్నిటికీ అణువు కంటే అణువు, గొప్పవాడి కంటే గొప్పవాడు. ఎలా అవుతుందండి అంటే అంతా తన యందే కల్పింపబడింది కనుక అవుతుంది. లేకపోతే చిన్నవాడు పెద్దవాడు అవడం ఎలాగా, పెద్దవాడు చిన్నవాడు అవడం ఎలాగా? పరమాత్మని చెబుతూ అణోహ అణీయాన్ అన్నాడు. చిన్న అణువు కంటే చిన్నవాడు, మహతః మహీయాన్ చాలా గొప్పవాడు అని అర్థం చెబుతోంది. రుద్రోపనిషదపి కార్తీక మాసం కనుక నవకం అంతా ఏం చెబుతోంది, మొత్తం అంతా సర్వాత్మకత్వం శివుడికి చెబుతోంది. తస్కరాణం పతయే నమః. ఏంటిది దొంగలేటి, దొంగల నాయకుడు ఎవడు, వాడు ఈశ్వరుడు ఎలా అవుతాడు అంటే అంతా ఒకటే. అయితే ఎవడు ప్రపంచంలో ఉన్న ప్రతి వస్తువు మంచే కాదు చెడ్డే కాదు, అన్నీ ఆయనే, ఆయనకంటే వేరే వస్తువే లేదు, అంతా ఆయన ఎందే కల్పితం. రుద్రోపనిషదపి ఏవం స్తౌతి సర్వాత్మకం శివం, సర్వాత్మకుడైన శివుణ్ణే స్తోత్రం చేస్తోంది రుద్రాధ్యాయం కూడా. కనుక సర్వప్రపంచము ఆ పరమాత్మ యందే కల్పితము. ఈ విషయం మీకు ప్రబోధం కలిగిన తర్వాత తెలుస్తుంది. అంతకుముందు మాయ చేత బహిర్గి వేరేగా ఉన్నట్టుగా కనిపిస్తుంది అనేదే ప్రథమ శ్లోక తాత్పర్యం. దాని ఉపసంహారం ఈశ్వరో గురురాత్మేతి మూర్తిభేద విభాగినే వ్యోమవద్వ్యాప్తదేహాయ దక్షిణామూర్తయే నమః అని స్తోత్రం చేశారు. ఇది శ్రీ దక్షిణామూర్తి స్తోత్రార్థ ప్రతిపాదకే ప్రబంధే మానసోల్లాసే ప్రథమోల్లాస సంగ్రహ అని మొదటి శ్లోకానికి వ్యాఖ్యానం సురేశ్వరాచార్యుల వారు పూర్తి చేశారు. ఇది మోడల్ ఇలా ఉంటుంది. అన్ని శ్లోకాలు ఇప్పుడు చెప్పడం కుదరదు కనుక తక్కువ శ్లోకాలకి రేపు మనం సరళంగా చూసుకుందాం. మానసోల్లాస.